నమస్కారం.
Swatantra Bhakti ప్రేక్షకులకు నమస్కారం. కార్తికం శివకేశవం కార్యక్రమానికి స్వాగతం. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే శివశ్చ హృదయం విష్ణు విష్ణుశ్చ హృదయం శివ. ఈ ప్రకృతిలో కూడా మనకి శివుడు కనిపిస్తూ ఉంటాడు. ఒక్కొక్క దానిలో ఒక్కొక్క రూపంలో శివుడు ఉన్నాడు. ఎలా అంటే భూమిలో ఉన్నటువంటి శివుడి పేరు సర్వుడు, అదే జలంలో ఉంటే ఆయన పేరు భవుడు, అగ్నిలో ఉంటే రుద్రుడు, వాయువులో ఉంటే ఉగ్రుడు, ఆకాశంలో ఉంటే భీముడు, సూర్యుడిలో ఉంటే ఈశానుడు, చంద్రుడిలో ఉంటే మహాదేవుడు, జీవుడిలో ఉంటే ప్రజాపతి. శివుడికి ఉన్నటువంటి ఇన్ని పేర్లు ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క దానిలో ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క పేరుతో శివుడు మన చుట్టూ ఉండి మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. అసలు శివలింగం అన్న లింగం అంటే లీనం చేసుకునేవాడు, తనలో కలుపుకునేవాడు. సో తనలో కలుపుకుని మరలా ప్రళయాన్ని సృష్టించి సృష్టినంతా తనలో కలుపుకుని మరలా సృష్టి చేస్తూ ఉంటాడు. ఇది శివుడు చేస్తూ ఉండేటువంటి పని. సో లింగం అంటే ఎందులో అయితే మనమంతా లీనం అయిపోతూ ఉంటామో దానినే లింగం అని కూడా అంటారు. ఇంకా శివుడికి 5 ముఖాలు ఉంటాయండి. సహజంగా అందరికీ తెలిసి బ్రహ్మనే చతుర్ముఖ బ్రహ్మ అంటారు. ఆయనకొక్కడికే ఉంటాయి అని మనం అనుకుంటాం కదా, కాదండి. శివుడికి కూడా 5 ముఖాలు ఉంటాయండి. ఆయన శరీర రంగు తెలుపు, స్వచ్ఛమైన స్ఫటికం ఎలా ఉంటుందో ఆ రంగులో ఉంటాడు ఆయన. ఈయనకున్నటువంటి 5 ముఖాలు 5 రంగుల్లో ఉంటాయి. అది సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన ముఖాలు ఆయనకున్నటువంటి. తూర్పు ముఖంలో ఉండేటువంటి దాన్ని తత్పురుష ముఖం అంటారు. దక్షిణ దిక్కులో ఉండేటువంటి దాన్ని అఘోర ముఖం అంటారు. పశ్చిమ ముఖంలో ఉండేటువంటి దాన్ని సద్యోజాత ముఖం అంటారు. ఉత్తరంలో ఉండేదాన్ని వామదేవ ముఖం అంటారు. ఆకాశంలో పైన ఉండేది ఈశాన ముఖం, కానీ ఇది మనకి కనిపించదు. అలాగే తత్పురుష ముఖము వాయులింగానికి ప్రతీక. ఈ వాయులింగం మనకి శ్రీకాళహస్తిలో ఉంది. అలాగే అఘోర ముఖం అగ్ని పంచభూతాలలో ఉన్నటువంటి, అంటే ఒక్కొక్క పంచభూతాలలో కూడా శివుడు ఉన్నాడు. మరి ఆకాశం, భూమి, జలం, వాయు ఇవన్నీ పంచభూతాలే కదా. ఈ 5 ముఖాలు ఒక్కొక్క పంచభూతాల్లో ఒక్కొక్క రూపంలో ఉన్నాడు ఆయన. అలా ఉన్నటువంటిదే ఈ తత్పురుష ముఖం, వాయువు ముఖం. అది మనకి శ్రీకాళహస్తి, దాన్ని వాయులింగం అని చెప్తాం. ఆ తర్వాత అఘోర ముఖం, ఇది దక్షిణ దిక్కులో ఉన్నటువంటిది. దీనికి అగ్ని ప్రధానమైనటువంటి పంచభూతాల్లో ఒకటి అగ్ని ప్రధానమైనటువంటిది. ఇది అరుణాచలంలో ఉన్నది. తర్వాత సద్యోజాత లింగం, ఇది భూమి ప్రధానమైనటువంటి లింగం, ఏకాంబరేశ్వరం కంచిలో ఉన్నది ఈ శివలింగం. నెక్స్ట్ వామదేవ, ఇది జలప్రధానమైనటువంటి లింగం. జంబుకేశ్వరం, ఇది తిరువన్నాలైలో ఉంది. తర్వాతది ఈశానం, ఇది ఆకాశ ప్రధానమైనటువంటి లింగం. నటరాజస్వామి. చిదంబర రహస్యం అంటే ఇదేనండి. ఈ శివలింగాన్ని చిదంబరంలో ఉంది, అందుకే ఆ ఊరికి చిదంబర రహస్యం అని ఇంకొక పేరు కూడా ఉంది. ఏంటి ఆ స్పెషాలిటీ అంటే, ఆ ప్రత్యేకత ఏమిటంటే అక్కడ శివలింగం కనిపించదు మనకు అక్కడికి వెళ్తే. ఆకాశం ఏమీ ఒక రూపం ధరించి ఉండదు కదా, అనంతం కదా ఆకాశం. ఆ అనంత ఆకాశంలో అనంత ఆకాశం ఒక రూపం ధరించి ఎలా అయితే ఉండదో అది కూడా అలానే ఉంటుందండి. అక్కడ పూజారులు మనకి తెర వేసి పూజాధికాలు అన్నీ చేసి తెర తీస్తే మనకు అక్కడ ఏమీ కనిపించదు. ఏమీ కనిపించకుండా ఇప్పుడు దాకా వాళ్ళు ఏం చేశారా అనేది మనకి ఆశ్చర్యంగా ఉంటుంది. అదే అక్కడ ఉన్నటువంటి చిదంబర రహస్యం. అక్కడ స్వామి నటరాజస్వామి రూపంలో, అంటే శివలింగ రూపంలో స్వామి కనిపించరు, కానీ పక్కన నటరాజ స్వామి రూపంలో స్వామి దర్శనమిస్తూ ఉంటారు. ఈ విధంగా శివుడు పంచభూతాలకి, పంచ జ్ఞానేంద్రియాలకి, పంచ కర్మేంద్రియాలకి మొత్తానికి ప్రతీక. అంటే ఈ సృష్టిలో శివుడంతా కలిసే ఉన్నాడు. ఇందాక మనం చెప్పుకున్నట్టు సర్వం లింగమయం జగత్. ఆయన లేని ప్రాంతం లేదు, ఆయన లేని ప్రాణి లేదు, అన్నిట్లో తాను ఉన్నాడు, అంతా తానే ఉన్నాడు. ఇది శివుడి యొక్క ప్రత్యేకత. ఇక అసలు ఈ శివలింగం మొట్టమొదట ఎలా ఒక రూపాన్ని శివుడు ఒక రూపంలోకి ఎలా వచ్చాడు ఏంటి, దీని గురించి చెప్పుకుందాం. మొట్టమొదటగా బ్రహ్మదేవుడికి విష్ణువుకి జ్ఞానబోధ చేయటానికి శివుడు ఒక రూపాన్ని ధరించాల్సి వచ్చింది. సృష్టి అప్పుడే ఆరంభమవుతున్నటువంటి సమయంలో బ్రహ్మదేవుడు ఒకరోజు, అంటే ఆయనకు కూడా కొంచెం అహంకారాలు గర్వం అవి కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు విష్ణుమూర్తి శివుడు ఆయనని సరిచేస్తూ ఉంటుంటారు. ఒకసారి అలా సృష్టి ఆరంభం జరిగి కొంత కాలం గడిచిన తర్వాత బ్రహ్మ అనుకున్నాడు, ఈ సృష్టి మొత్తాన్ని నేనే కదా చేస్తున్నాను, నేను లేకపోతే సృష్టే లేదు కదా, నా ద్వారానే సృష్టి అంతా రచించబడుతుంది, అంటే ఇంత సృష్టిని నేను సృష్టించాను కాబట్టి నేనే సర్వేశ్వరుణ్ణి, నేనే ప్రథమ దేవుణ్ణి, నన్ను మించిన శక్తివంతుడు ఎవరూ లేరు అని ఆయనకి అహంకారం గర్వం వచ్చింది. ఆ అహంకారంతో మామూలుగా ఒకరోజు విష్ణులోకానికి వెళ్ళాడు. అక్కడ విష్ణుమూర్తి శేషతల్పం మీద శయనించి ఉన్నాడు. ఇంత సర్వేశ్వరుణ్ణి నేను వస్తే నన్ను చూసి లేచి నిలబడి నాకు మర్యాద చెయ్యాలి కదా, నాకు నమస్కరించాలి కదా, ఏమీ చెయ్యకుండా ఈయన ఇలా నిశ్శబ్దంగా పడుకుని నన్ను లెక్క చేయకుండా ఉంటాడేంటి, ఇతనికి ఇంత అహంకారమా అనుకుని నేను సర్వేశ్వరుణ్ణి వచ్చాను, నాకు మర్యాదలు చెయ్యి అంటాడు. అప్పుడు విష్ణుమూర్తి నవ్వుకుని, సర్వేశ్వరుడు ఎలా అవుతావు నువ్వు, నీవు నా నాభీకమలం నుంచి వచ్చావు, నాకు ఒక రకంగా నువ్వు పుత్రుడివే అవుతావు, నీవు సర్వేశ్వరుడు ఎలా అవుతావు, నిన్ను సృష్టించిన వాడిని నేను కాబట్టి నేను సర్వేశ్వరుని అవుతాను కానీ నువ్వు కాదు కదా అంటాడు.
ఇద్దరి మధ్య వాగ్వాదం మొదలవుతుంది. నేను గొప్ప అంటే నేను గొప్ప, నేనే సర్వేశ్వరుని అంటే నేనే సర్వేశ్వరుని. అది చిన్నగా మొదలైనట్టు ఆ వాగ్వాదం పెద్ద యుద్ధంగా మొదలవుతుంది, మారుతుంది. సముద్రంలో వారిద్దరూ యుద్ధం చేసుకుంటూ ఉంటారు. అకస్మాత్తుగా వీరిద్దరి మధ్య ఈ యుద్ధ వాతావరణానికి వీరిద్దరు యుద్ధం చేసుకోవడం చూసి దేవతలకి కొంత భయము, ఆశ్చర్యం రెండూ కలుగుతాయి. అసలు ఏమైంది వీరిద్దరికి, ఎందుకు వీరిద్దరు ఇలా యుద్ధం చేసుకుంటున్నారు, వీరిద్దరు యుద్ధం చేసుకుంటే లోకాలకి ఎంత ప్రమాదమో కదా, ఇప్పుడు వీరిద్దరి యుద్ధాన్ని ఆపేవాళ్ళు ఎవరున్నారు, ఏం చేయాలని వారిద్దరు దేవతలందరూ ఆలోచించుకుని చివరికి శివుడి దగ్గరికి వెళ్ళి, స్వామి వారిద్దరూ ముందు వాగ్వాదంగా మొదలయ్యి తర్వాత ఇప్పుడు యుద్ధాన్ని చేసుకుంటున్నారు, వారి యుద్ధాన్ని ఆపేటువంటి శక్తి మీకే ఉంది, వచ్చి వారిద్దరి యొక్క యుద్ధాన్ని ఆపండి అని చెప్తారు. శివుడు నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి అని చెప్పి పంపిస్తారు. వీళ్ళిద్దరి యుద్ధాన్ని ఎలా ఆపాలి, ఎందుకు వచ్చిందా అని ఆయన మనోనేత్రంతో చూడగా ఆయనకి పరిస్థితి అర్థమయ్యి, సో వీళ్ళకు ఉన్నటువంటి అజ్ఞానాన్ని దూరం చేయాలి, బ్రహ్మకున్నటువంటి అహంకారాన్ని గర్వాన్ని దూరం చేసి అతనిలో జ్ఞానబోధ చేయాలి అని ఆయనకు అర్థమయ్యి వెంటనే వారిద్దరి మధ్యలో ఒక జ్యోతి రూపంలో పెద్ద శివలింగం వచ్చింది. చాలా పెద్ద శివలింగం ఏర్పడింది. ఆ శివలింగాన్ని చూసి ఇద్దరు ఆశ్చర్యపోతారు, ఇంత అకస్మాత్తుగా మన ఇద్దరి మధ్యలోకి ఇంత శివలింగం ఎక్కడి నుంచి వచ్చింది, ఇది ఏంటి అని ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా వెంటనే విష్ణుమూర్తికి ఒక ఆలోచన తడుతుంది. మన ఇద్దరం ఇప్పుడు దాకా నేను సర్వేశ్వరుని నేను సర్వేశ్వరుని అని ఇద్దరం గొడవ పడుతున్నాం కదా, ఎవరు గొప్ప అనేది ఈ మనమే తెలుసుకుందాం. ఎలా అంటే ఈ శివలింగం యొక్క ఆది అంత్యాలు ఎక్కడున్నాయో మన ఇద్దరిలో ఎవరు ముందుగా కనిపెట్టి వస్తారో వారే సర్వేశ్వరుడు, వారే గొప్పవారు అని చెప్తారు. బ్రహ్మదేవుడు కూడా అందుకు అంగీకరిస్తాడు, దేవతలందరూ కూడా అందుకు అంగీకరించి పక్కన నుంచుంటారు. మరలా రేపు మరికొన్ని జ్యోతిర్లింగ క్షేత్రాలతో కలుసుకుందాం. సెలవు.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.